నా పేరు అంబికాదేవి అమ్మ, మాది అనకాపల్లి. ఇందులోకి వచ్చి నేను ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది. పత్రిజీ సార్ వలన చాలా చాలా నేర్చుకోవచ్చు వచ్చిన నేను. ఫస్ట్ జ్ఞానం 20 సంవత్సరాల కిందటే నాకు తెలిసింది. కానీ ఆ రోజు ఏలాకులంగా పక్కన పెట్టాను నేను. అప్పుడు మా స్కూల్కి అకౌంట్ చూడడానికి అప్పారావు గారని వచ్చేవారు. అతను వచ్చి బుక్స్ చదవండి చదవండి అని చెప్పి చిన్న చిన్న బుక్స్ ఇస్తూ ఉండేవారు అన్నమాట. బుక్స్ ఇస్తూ ఉంటే ఆ బుక్స్ చదివేదాన్ని, ఒక్కోసారి చదవకుండా పక్కన పెట్టేదాన్ని. ఇలాగ కంటిన్యూ అయ్యేది. 2-3 దిక్కల పెర్మిట్ కూడా తీసుకుని వెళ్ళేవారు. పర్మిషన్ పెట్టి కూడా వెళ్ళాను కూడా నేను. ఫస్ట్ బద్రీ గారి ఇంటి దగ్గర రామాయణం గుడికి వెళ్ళాను. నెక్స్ట్ కర్రాళ్ళ వీధిలోకి పార్వతీ పిరమిడ్కి వెళ్ళాను అనమాట. 2 పిరమిడ్లు అయ్యాయి. తర్వాత నేను స్కూల్ టీచర్ అనమాట. స్కూల్ మానేశాను. మానేసిన తర్వాత ఒకసారి బద్రీ గారి ఇంటి దగ్గర క్లాస్ జరుగుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడే ఫస్ట్ ఇంకా స్టార్టింగ్ అనమాట అసలు. అక్కడ నుంచి 11 డేస్ ఒక్కొక్క ఇంట్లో పెడుతున్నారు. అయితే మా ఇంట్లో కూడా పెట్టండి అన్నాను. అంటే ఈ చుట్టుపక్కల అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీ ఇంట్లో పెడతాం, గౌరపాలెం వచ్చిన ఫస్ట్ పెడతాం అన్నారు. అలాగే వాళ్ళ ఇంట్లో అన్నీ అయిపోయిన తర్వాత మా ఇంట్లో స్టార్ట్ పెట్టారు. అప్పుడు హైదరాబాద్ నుంచి ఏంటి నెల్లూరు అలాగ ఒక్కొక్కరు గ్రేట్ మాస్టర్సే వచ్చారు. 11 డేస్ కూడా మా ఇంట్లో పెట్టాం. అక్కడ స్టార్ట్ అయిందన్నమాట మాకు మెడిటేషన్ అనేది రుచి తెలిసింది మాకు. ఇంకా అప్పటి నుంచి నేను మెడిటేషన్ చేయలేదు. ఈలోపు ఐరావతి మేడము, అలాగే మన హరిపాలెంలో లీలా మేడము వాళ్ళు మా ఇంట్లోకి వచ్చారు. అలా హైదరాబాద్ నుంచి తను వనజ ఏదో పేరు, తను కూడా వచ్చారన్నమాట. ఆ ముగ్గురు కూడా ఉండేవారు, ముగ్గురు క్లాసులు చెప్పేవారు. చాలా అద్భుతంగా జరిగింది. అలాగే మాకు అలాగే మా ఇంట్లో ఒక్కొక్క రోజు గిటార్ మాస్టర్ గారు అతను కూడా వచ్చి ఫ్లూటు గిటార్ అది కూడా నేర్పడం మొదలెట్టారు. అయితే ఆ కోరిక నాకు చిన్నప్పటి నుంచి గిటార్ నేర్చుకొని ఉండేది అసలు. తర్వాత మా అబ్బాయిలకు నేర్పాలనుకునేదాన్ని నేను. మా అబ్బాయిలకు కూడా నేను నేర్పలేదు. తర్వాత మా మనవడు వాడు నేర్చుకుంటే మా ఇద్దరం కూడా గిటార్ నేర్చుకున్నాం అతని దగ్గరే. అది మటుకి చాలా అద్భుతం. అంటే చిన్న కోరిక అని అనుకునేది చిన్నప్పటి నుంచి కోరిక ఈ మెడిటేషన్ చేయడం వలన మనకు వచ్చిందని అప్పుడు తెలుసుకున్నామట. అలాగే నాకు పాటలు పాడాలనిపించేది అనమాట. ఎప్పుడు కూడా నేను అందరూ పాడుతుంటే అబ్బాయి అంత బాగా పాడుతున్నారు అని ఆ ఇంట్రెస్ట్ ఉండేది. కానీ ఎప్పుడు పాడడం నేను ట్రై చేయలేదు. కానీ మెడిటేషన్కి వచ్చిన తర్వాత ఈరోజు పాడడం ఏంటి, సంగీతం ఏంటి, ఒక కోలాటం ఏంటి, ఇంకా నేనైతే చిన్నపిల్లగా అన్నిటికీ తిరుగుతున్నాను, నేర్చుకుంటున్నాను, చక్కగా హ్యాపీగా ఉంది. అలాగే నాకు ఇందులోకి రాకముందు అయితే ఎక్కువ మాంసాలు అవి తినడం బాగా అలవాటు అనమాట.
ఈ 11 డేస్ మా ఇంట్లో పెట్టాను అన్నాను కదా, అప్పుడు నుంచి నేనైతే ఎలా మానేసాను నాకు తెలీదు అసలు. చాలా పిచ్చిగా ఉండేది అనమాట. అది లేకపోతే అసలు నాకు భోజనం ఎక్కేది కూడా కాదు. దీనికి రాకముందు ఒక వారం రోజుల ముందు వస్తున్నాను. అప్పుడు రోజు మా వారి మీద కూడా చాలా సీరియస్ అయ్యానమాట. ఎప్పుడు నేనే తెచ్చుకోవాలేంటి, మీరు తేవచ్చు కదా అంటే అతనికి ఎప్పుడు తేలేదు, పెళ్ళై నుంచి ఇప్పటి వరకు తేలేదు. కానీ ఎందుకో నాకు ఆ రోజు అతని మీద కోపం వచ్చింది. మీరు ఎలాగైనా తీసురండి అంటే నేను తేవడం ఏంటి అన్నారు. తీసురండి అన్నాను. నేను ఎక్కడ తేవడం, నేను వెళ్ళను అన్నారు. వెళ్ళరా అన్నారు. 2 అయింది, 2 అవుతుంది, 3 అవుతుంది, తిను అన్నారు. నేను తిన్నా అన్నాను. నాకు కొంచెం పొగరు ఎక్కువ అయితే డబ్బులు తీసి వెళ్ళి ఆ హోటల్కి వెళ్ళానంటే హోటల్కి వెళ్ళి ఏమనమంటాను, అక్కడికి వెళ్ళి ఫోన్ ఇవ్వండి, ఆ ఫోన్ ఇచ్చిన తర్వాత నేను చెప్తాను అన్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అతను ఎప్పుడు కొనలేదు కదా, రేట్ ఎక్కువ చెప్తున్నారు, రేట్ ఎక్కువ ఏంటి, మీకు 500 ఇచ్చాను, 500 సరిపడి తెచ్చండి అన్నాను గట్టిగాన. దీన్ని పిచ్చెక్కినట్టు ఉందని చెప్పి తెచ్చారు. తెచ్చి ఇలా ఇసిరి కొట్టారన్నమాట. తింటారా అని అడిగాను. తిన్న నాకు అక్కర్లేదు అన్నారు. అతను తినరు ఎప్పుడూని, ఎందుకంటే మా అత్తవారి ఇంట్లో ఎప్పుడూ కూడా వండేవారు కాదు. అందరూ చుట్టుపక్కల అందరూ బ్రాహ్మణులా అనుకునేవారు. కానీ మా మామగారు నన్ను నువ్వు రాక్షసి తిండి తింటున్నావు రాక్షసి అనేవారు కూడా. అయినా నేను పట్టించుకునేదాన్ని కాదు. నాకు ఇష్టం నేను తింటానని. ఎక్కువ ఇక్కడ వండరని ఇక్కడ వారం రోజులు ఉంటే మా అమ్మ ఇంటికి వెళ్ళిపోయి 10 రోజులు ఉండేదాన్ని తినడం కోసం, అక్కడికి వెళ్ళిపోయేదాన్ని అనమాట. అలాగా నా కాలం అలా గడిపింది. దేవుడి దయ వల్ల, పత్రి దయ వల్ల నేను ఇప్పుడు ఏమీ నీసు అనేది తినడం మానేశాను. అది మటుకి ఇప్పుడు అలా కాయగూర తినడం అంటే ఏడుపు వచ్చేది. ఇప్పుడు ఈరోజు అమృతంగా తింటున్నాను ఆ కాయగూరే కూడా. చాలా అద్భుతాలు ఇంక ఇందులో జరిగిన తర్వాత నాకైతే అలసట నొప్పి ఉండేది, మూలవ్యాధి ఉండేది, జాయింట్ పెయిన్స్ ఉండేవి, కాలు పీకులు ఉండేవి, అన్నీ ఉండేవి. కానీ ఇందులోకి వచ్చిన తర్వాత ఒకటి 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 ఎలా మాయమే నాకు తెలియలేదు. అలాగే అన్నీ పోయాయి. ఇప్పుడు హ్యాపీగా గెంతుతున్నాను, చక్కగా ఆడుతున్నాను, పాటలు పాడుతున్నాను. ఇంక ఇంతకన్నా ఆనందం ఏం కావాలి? ఆత్మానందమే చక్కగా ఉంది ఇప్పుడు. ఇంక ఇలాంటి అదృష్టం ఇంకా మనకి ఈ మెడిటేషన్లో ఉండడం వల్ల అంతటికంటే అదృష్టం ఇంకోటి లేదనేసి నేను అనుకుంటున్నాను. అలాగే హిమాలయాలు వెళ్ళాలని నాకు ఉండేది. హిమాలయాలు కూడా నేను వెళ్ళొచ్చాను అనుకోకుండా. 3 రోజులు అనుకోవడం, నేను వెళ్ళిపోవడం. ఆ హిమాలయాలు కూడా అలాగే వెళ్ళాను. అంటే అందులో విచిత్రం ఏంటంటే ప్లేట్ ఎక్కాలి, నేను అన్నీ ఎక్కాను. మా నాన్నగారు పోర్టు జాబ్ అనమాట. దాని మీద నేను అన్నీ తిరగాలి కానీ ఒక ప్లేటే ఎక్కలేదు. అది ఎక్కాలని నాకు కోరిక ఉండేది. కానీ ఆ మెడిటేషన్కి వచ్చిన తర్వాత ఆ కోరిక దిగా ఒక 6 నెలల్లోనే ఆ కోరిక కూడా తీరిపోయింది. ఇప్పుడు నా కోరికలనే లేవు, అన్ని కోరికలు తీరిపోయాయి. కాబట్టి ఇంతకన్నా ఇంకా అదృష్టం ఇంకేటి లేదని అనుకుంటున్నాను. చాలా thank you, thank you, thank you.